హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో కోడిగుడ్డు పులుసు తయారీ విధానం చూపిస్తాను. టమాటాలు వేయకుండా పాతకాలం నాటి కోడిగుడ్డు పులుసు అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. చిక్కటి గ్రేవీతోటి అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా చింతపండు పులుసు కోసం మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా మీడియం సైజు నిమ్మకాయంత చింతపండు తీసుకోండి. దీన్ని కొద్దిగా వేడి వాటర్లో వేసేసుకొని నానబెట్టేసుకోండి. అలాగే eggs ను కూడా బాయిల్ చేసి పైన ఉన్న ఆ పెంకు తీసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా ఘాట్లు పెట్టేసుకోండి. ఒక 3-4 చుట్టూరు కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి అందులోకి 2 కప్పుల ఉల్లిపాయలు వేసుకోండి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకోండి ఉల్లిపాయలు అయితే. ఉల్లిపాయలు కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి ఆ పచ్చివాసన పోయి కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము చింతపండు పులుసుని తయారు చేసి పెట్టుకున్నాం కదండి. గుజ్జు ఆ పిప్పి మొత్తాన్ని కూడా తీసేసి ఆ పిప్పి రాకుండా ఈ విధంగా చింతపండు పులుసుని అయితే వేసేసుకోండి. పులుసు మీరు చూసి వేసుకోండి, అవసరమైతే తర్వాత అయినా వేసుకోవచ్చు. మరి ఎక్కువ ఉన్నా కూడా అంత టేస్ట్ బాగుండదు. అలా పులుసు వేసిన తర్వాత అందులోకి 2 గ్లాసుల వరకు, కొంచెం పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్, ఒకవేళ నేను 1.5 టీ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకుంటున్నానండి. అలాగే ఒక 2 టీ స్పూన్స్ వరకు కారపొడి వేసుకోండి. పులుసు కూరలకి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువే పడతాయండి. అలాగే పచ్చిమిర్చీలు కూడా ఒక 4 సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మూత పెట్టేసి వీటిని చక్కగా మరిగించుకోవాలి. ఒకసారి మీరు ఉప్పు కారం పులుసు టేస్ట్ చెక్ చేసుకోండి. పులుపు సరిపోయిందో లేదో అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. అవి మనకి ఆ పులుసు మరిగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 2 టీ స్పూన్స్ వరకు పుట్నాల పప్పు, మనం పల్లీ చట్నీ చేసుకుంటాం కదండి పుట్నాల పప్పుతోటి, ఆ పప్పుని ఒక 2 టీ స్పూన్స్ వేసేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి చిన్న అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొంచెం పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి, 2 యాలకులు, 3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసేసుకొని వీటిని కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఒకసారి పులుసు కరెక్ట్గా ఉడికినాయో లేదో చెక్ చేసుకుందాము. కొంచెం మనకి ఉల్లిపాయ తింటుంటే ఆ పచ్చిదనం పోయి కొంచెం మనకి సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఆ టైంలో ఉడికించుకున్న ఈ eggs ని వేసేసుకోండి. అలాగే మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుని సిమ్లో పెట్టేసి ఒక్క 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఆ eggs లోకి చక్కగా ఆ పులుపు, ఉప్పు, కారం, మసాలాలు పట్టే విధంగా చక్కగా ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఈలోపు మనం పుట్నాల పప్పు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఒక 2 టీ స్పూన్స్ తీసుకొని ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా చక్కగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఉడుకుతున్న ఈ కోడిగుడ్డు పులుసులోకి ఈ పుట్నాల పప్పు వాటర్ మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసేసుకొని సిమ్లో పెట్టేసి ఒక 3-4 మినిట్స్ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. మనకి ఆ పుట్నాల పప్పు వేయటం వల్ల మంచి చిక్కదనంగా చాలా టేస్టీగా ఉంటుంది కోడిగుడ్డు పులుసు. ఇలా 4-5 నిమిషాలు ఉడికించేసుకోండి. ఈలోపు పోపు పెట్టేసుకుందాము. చిన్న గిన్నెలోకి ఈ విధంగా కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. జనరల్గా మనం పోపు ఎలా పెట్టేసుకుంటాం సేమ్ అదే విధంగా కొంచెం ఆయిల్ తీసేసుకుని ఈ విధంగా పోపు దినుసులన్నీ వేసేసి పోపు బాగా వేగిన తర్వాత ఈ ఉడుకుతున్న కోడిగుడ్డు పులుసులోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, మనకి కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయింది. ట్రై చేయండి ఈ పద్ధతిలో. జనరల్గా చాలామంది టమాటోస్తో ఈ కోడిగుడ్డు పులుసు చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఇలాగ టమాటోస్ ఏమీ వేయకుండా ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం లైట్గా చిన్న బెల్లం ముక్క వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగని స్వీట్ ఉండదండి, చాలా బాగుంటుంది. మంచి గ్రేవీతోటి ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లు వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.